కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మిశ్రమ ఫలితాలు ఇవ్వబోతోంది. మే పద్నాలుగు వరకు గురువు విశేషమైన అనుకూల ఫలితాలు ఇస్తాడు. కానీ అనంతరం అక్టోబర్ పద్దెనిమిది వరకు గురుని వ్యయరాశి సంచారం వల్ల ఖర్చులు పెరుగుతాయి. ఈ సంవత్సరం ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాచపూజ్యం ఏడు, అవమానం మూడు. అష్టమ శని ప్రభావం తొలగినప్పటికీ మే పంతొమ్మిది నుండి అష్టమ Rahu కొన్ని ప్రతికూల ప్రభావాలు చూపించవచ్చు. కుటుంబంలో కొన్ని ఒత్తిడులు ఉంటాయి. ముఖ్యంగా జీవిత భాగస్వామితో విభేదాలు, సంతాన సంబంధిత సమస్యలు రావచ్చు. కుటుంబ సభ్యుల ద్వారా ఒత్తిడులు అధికమవుతాయి. కానీ సహనంతో వ్యవహరిస్తే పరిష్కారం కనిపించవచ్చు. ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా అవసరం లేని వాటికి కూడా ఖర్చు చేసే పరిస్థితి ఉంటుంది. ఇంటి నిర్మాణ, ఆస్తి వ్యవహారాలు అక్టోబర్ నవంబర్ మధ్య సానుకూలంగా మారతాయి. ఈ ఏడాది అత్యవసర ఖర్చులను తప్పనిసరిగా పక్కన పెట్టుకోవాలి. లేని పక్షంలో ఆర్థికంగా ఒత్తిడులు ఎదుర్కోవాల్సి రావచ్చు. ఉద్యోగ వ్యాపారాలు. ఉద్యోగస్తులకు ఆకస్మిక బదిలీలు, కొత్త బాధ్యతలు ఎక్కువగా ఉండవచ్చు. ఇది కొంత ఒత్తిడిని కలిగించవచ్చు. వ్యాపారాలలో లాభాలు సాధారణంగా ఉంటాయి. కానీ అనుకోని సమస్యలు ఏర్పడొచ్చు. వాణిజ్య రంగంలో భాగస్వామ్య మార్పులు ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. కోర్టు కేసుల్లో విజయం సాధించే అవకాశం, కానీ న్యాయపరమైన విషయాల్లో ఓర్పు అవసరం. కళాకారులు, పారిశ్రామిక వర్గాల వారికి అడ్డంకులు తొలగినప్పటికీ నిరంతర కృషి అవసరం. రాజకీయ వర్గాలకు మిశ్రమ ఫలితాలు. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. కొన్ని ఒడిదుడుకులు వచ్చినా ఆత్మస్థైర్యంతో ముందుకు సాగితే ఆశించిన విజయాన్ని సాధించవచ్చు. ఆరోగ్యం. వాహన ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. అష్టమ Rahu ప్రభావం వల్ల ప్రమాద సూచనలు ఉన్నాయి. ఉదర సంబంధిత, ఎముకలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా వ్యయాలు పెరిగే అవకాశం ఉన్నందున ముందుగా జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ముఖ్యమైన శుభకాలాలు. మే పద్నాలుగు వరకు గురువు అనుకూలంగా ఉండటంతో మంచి అవకాశాలు. అక్టోబర్ పద్దెనిమిది నవంబర్ పదకొండు మధ్య గురువు కర్కాటక రాశిలో ఉచ్చస్థితి కావడంతో శుభయోగాలు. ఇంటి నిర్ణ నిర్మాణ యత్నాలు అక్టోబర్ నవంబర్ మధ్య సానుకూలంగా మారతాయి. గురు గురుగ్రహ శాంతి పూజలు చేయడం శుభప్రదం. Rahu Ketu దోష పరిహారాలు తప్పనిసరిగా చేయాలి. హనుమాన్ చాలీసా పఠించడం, విష్ణు సహస్రనామ పారాయణం శుభాన్ని తెస్తాయి. కర్కాటక రాశి వారికి ఈ ఏడాది కొంత సవాళ్లతో కూడుకున్నదైనా సరైన ప్రణాళికతో, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే విజయాలు ఖాయం. ధైర్యంగా, జాగ్రత్తగా ముందుకు సాగండి. జయ శ్రీరామ్.